హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Srichenna channel telugu. Friends, రాగి జావా, రాగి లడ్డు అనేది మన పిల్లలకు చాలా మంచిది. కానీ వాళ్ళు తినడానికి ఇంట్రెస్ట్ చూపరు. అందుకే వాళ్ళు తినేలాగా నేను మంచి రెసిపీ చేస్తున్నా. దోశలు 2-3 రకాల దోశలు చేస్తున్నా రాగి పిండితో. అది వాళ్ళకు మనం ఎంత మంచి చేసి ఇచ్చినా కానీ ఇంట్రెస్ట్ చూపరు. కానీ ఇప్పుడు మా పాప పండుకుంది, వాళ్ళకి తెలియదు మనం ఇలా చేస్తున్నామని. తెలియకుండానే పెట్టేసి వాళ్ళు తినేస్తారు. అది దోశలో ఎలా చేస్తున్నానో చూడండి. పిల్లలకైతే ఆరోగ్యానికి చాలా మంచిది, అది మీ అందరికి తెలిసే ఉంటుంది. అలా మీరు కూడా మీ పిల్లలకు చేసేయండి, చాలా బాగుంటుంది. చూస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్. నేనైతే చట్నీ చేసుకుంటున్నా. టమాటాలు, పల్లీలు, మిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ వేడి చేసుకున్న తర్వాత మిక్సీలో చట్నీ చేసుకుందాం. అలాగే రాగులు ఉంటాయి కదా, ఒక కప్పు మనం పెంక పైన వేయించుకుందాం. ఫ్రెండ్స్, చట్నీ అయితే చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ రాగులు ఉన్నాయి కదా, వేగినాయి. ఇప్పుడు దీబుటిని కూడా మిక్సీ చేసుకుంటున్నాం. ఫ్రెండ్స్, రాగులతోటి పిండి చేసేసుకున్నా, రాగుల పిండి. చట్నీ కూడా అయిపోయింది. ఇప్పుడు ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ వేసేసుకుందాం. ఈ వాటర్లో రాయి పిండి వేసేసుకుంటున్నాం. ఇందులో సాల్ట్ కూడా వేసేసుకోండి రుచికి సరిపడా. ఇది గట్టిగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి ఇలాంటి జాలితోటి. ఇలా ఎక్కువ మెత్తగా అవసరం లేదు, ఈ మాత్రం సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా అయితే ఒక దోశ వేసుకుందాం పైన. ఇప్పుడు ఇందాక మిక్సీ చేసుకొని వేడి చేసుకున్న రాయి పిండి ఉంది కదా, ఇది కొంచెం వేసుకుందాం. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్ తినరు కదా, ఇది తెలియకుండా ఇస్తే ఆటోమేటిక్గా తింటారు. కొద్దిగా మిర్చి పొడి వేసేసుకుంటాను. మసాలా అన్నట్టు ఇది మిక్సీ చేసుకున్న మసాలా. ఇది వన్ సైడు వేడైతే చాలు, టూ సైడ్ అవసరం లేదు. ఇప్పుడు 2 ఎగ్స్ పలగొట్టుకొని ఇలా కలిపేసుకుందాం. 2 ఎగ్స్ ఎన్నైనా సరే మీ ఇష్టం. ఇది ఎగ్తో చేసేది దోశ. పిండి కూడా వేసేసుకుందాము జావా. ఇందులో పలగొట్టుకున్న ఎగ్స్ ఉంది కదా, ఈ ఎగ్స్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఇంకొక టేస్ట్ ఉంటుంది అన్నట్టు. పిల్లలు అలా తినకపోతే ఇలా కూడా తింటారు. ఇది టేస్ట్ బాగుంటుంది. ఇది ఇందులో మసాలా మిక్స్ చేసుకున్న మసాలా వేసేసుకుందాం. ఇది రివర్స్ చేసుకోవాలి, ఎందుకంటే ఎగ్ టూ సైడు ఫ్రై అవ్వాలి కదా.
అయిపోయింది. ఇలా మీ పిల్లలకు చేసేయండి. ఇంకొకటి చేస్తా. ఇప్పుడు ఇంకోలా చేస్తున్నా. మిక్సీలో రాగి పిండి వేసుకొని ఇందులో పలగొట్టుకున్న ఎగ్స్ సగం వేసేసుకున్నా. బీట్రూట్, ఇది కూడా ఆరోగ్యం చాలా మంచిది. ఈ మూడు మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందాక మూడు మిక్స్ చేసుకున్నాం కదా, ఇక అది బీట్రూట్, ఎగ్, అగైన్ రాగి జావా. ఇవి తింటే ఆరోగ్యానికి ఎంత మంచిదో తెలుసు కదా. మీ పిల్లలకు ఇలా పెట్టండి. ఇది రివర్స్లో వేయాలి. దీని మీదనే మిర్చుకుందాం. ఇది రివర్స్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. దోశలో నేను బీట్రూట్ పోస్తున్నా. దోశ పిండిలో బీట్రూట్ పోసిన. చూడండి ఎంత బాగుందో. ఇది తింటా. ఇందులో ఇందాక మిక్సీ చేసుకుంది వస్తున్నా. బీట్రూట్ జ్యూసు హెల్త్కి ఎంత మంచిదో తెలుసు కదా, అలాగే రాగి జావ కూడా ఎంత మంచిదో తెలుసు కదా. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీ పిల్లలు తింటారు, ఆరోగ్యంగా ఉంటారు, చాలా మంచిది. చూసిరా, బీట్రూట్ తోటి చాలా బాగా వచ్చింది. అయిపోయింది friends, healthy recipe dosa, beetroot again రాగి జావా ఎగ్తో చేసిన. మీ పిల్లలకు కూడా ఇలా చేసి తినిపియండి, వాళ్ళు తింటారు. కానీ వాళ్ళకి చూసేటప్పుడు తినిపియద్దు, ఎందుకంటే వాళ్ళు తినరు. వాళ్ళు చూడక ముందుకు చేయండి. మా పాప కూడా చూసిందంటే తినది. ఇప్పుడు ఆమె లేదు కాబట్టి చేస్తున్నా. గుర్తుపట్టిందా? తినని తినది. ఇంతే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటా. అంతవరకు bye. Please like friends, support, subscribe. Bye.